Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్తని మనం ధ్యానం చేస్తున్నాం. 12వ అధ్యాయంలో ఉన్నాం మనం. ఈ 12వ అధ్యాయంలో ఏమని రాయబడిందంటే, విశ్రాంతి దినం గురించి రాయబడింది. విశ్రాంతి దినం గురించి శాస్త్రులు పరిశీలికి యేసు ప్రభు వారికి అక్కడ ఒక వివాదం ఏర్పడుతూ ఉంది. ఈ విశ్రాంతి దినాన్న పొయ్యిలు గిచ్చకూడదు, ఏమీ తినకూడదు, ఉపవాసం ఉండాలి, యూదుల యొక్క సిద్ధాంతం అది. సరే, నేటికి కూడా ఈ రోజు కూడా యూదులు పొయ్యి వెలిగించరు. ఒక శనివారం మాత్రమే కాదు, శుక్రవారం సాయంత్రం కూడా పొయ్యిని వెలిగించరు. అంటే అగ్ని రాజబెట్టరు. మరి రాజబెట్టకుండా వండుకుని ఎలా తింటారు? శుక్రవారం కూడా ఉపవాసం ఉంటారా వాళ్ళు? శనివారం కూడా ఉపవాసం ఉండి ఆదివారం నాడు తింటారు వాళ్ళు అని మనం ఆలోచన చేసినట్లయితే, పొయ్యి వెలిగించకూడదు, నిప్పు మంట రాజబెట్టకూడదు అని మాత్రమే తోరాలో చెప్పబడింది. అందుకనే ఈ ఆధునిక కాలంలో ఎలక్ట్రిక్ స్టవ్లు వస్తుంది కదా, ఎలక్ట్రిక్ స్టవ్లు వాటి మీద వండేసుకుంటున్నారు. వాటి మీద శుక్రవారం నైట్ వండేసుకొని తినేస్తున్నారు. తర్వాత శనివారం మాత్రం ఉపవాసం ఉంటున్నారు. ఏమైనా ఎవరికి తెలియకుండా తినాలి అనుకుంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ ఎలక్ట్రిక్ స్టవ్ మీద వండుకున్న ఆహారాన్ని ఫ్రిడ్జ్లో, అంటే ఫ్రీజర్లో, రిఫ్రిజిరేటర్లో నిల్వ చేసుకొని ఆదివారం నాడు తింటున్నారు.
అయితే శనివారం నాడు ఎవడైతే తింటాడో వాడు శాపగ్రస్తుడు కనుక శనివారం మాత్రం తినకూడదు. తోరా రాయబడ దినాల నుంచి, మోషే గారి దినాల నుండి ఇప్పటి వరకు, అంటే ఇప్పటికీ 3500 సంవత్సరాల నుంచి ఇవాళ వరకు కూడా ఎవడు కూడా విశ్రాంతి దినాన్న ఆహారాన్ని భుజించటం లేదు. రెండోది, మంట రాజబెట్టి, అగ్ని రాజబెట్టి పొయ్యి వెలిగించి వాడు వంట చేసుకోవడం లేదు. ఎవడైనా అలా చేస్తే రాళ్లతో కొట్టి చంపేయమని తోరాలో రాయబడింది కనుక ఆ విధంగా చేస్తూ ఉన్నారు. అయితే యేసుప్రభు చెప్పేది ఏంటంటే, అరే బాబు, ఉపవాసం అనేది దేవుని కొరకు కాదురా, అది మీకోసమే. ఎందుకంటే వారానికి ఒక రోజు రెస్ట్ తీసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి. అందుచేత అది మీ కొరకు రాయబడింది. రెస్ట్ తీసుకోకుండా పని చేస్తూ ఉంటే శరీరం వ్యాధిని బారి పడిపోతుంది, వ్యాధికి గురైపోద్ది, రోగాలు వస్తాయి, చచ్చిపోతారు, శరీరం బలహీనపడిపోద్ది అని ప్రభు చెప్తున్నారు. అంతేగాని సబ్బాత్ దినంలోనూ ఏమీ లేదు, శనివారంలోనూ ఏమీ లేదు, ఆదివారంలోనూ ఏమీ లేదు, శుక్రవారంలోనూ ఏమీ లేదు, ఏమీ లేవు. రోజులన్నీ మన కొరకు ఏర్పాటు చేయబడ్డాయి. కానీ అవగాహన లోపం, యూదులకి అవగాహన లోపం, వాళ్ళు అర్థం చేసుకోవడం పొరపాటు. అయితే ఇక ఆరాధన మానేసి ఈ గిన్నెలు గిన్నెలు తినేయటం కాదు, మాంసాలు చేపలు తెచ్చుకొని తినేయమని దేవుడు చెప్పలేదు. ఇక్కడ ఆదివారం నాడు మనం క్రైస్తవుల గురించి ఆలోచన చేసినట్లయితే ఉదయాన్నే 6 గంటలకే లైవ్ ఫిష్ బతుకున్న చేపల్ని తెచ్చుకోవటానికి బయటికి మార్కెట్కి వెళ్ళిపోతారు. ప్రతి సెంటర్లోనూ ఇప్పుడు లైవ్ ఫిష్ అమ్ముతున్నారు, మార్కెట్కి వెళ్ళక్కర్లా. మటన్, చికెన్, ఇంకా రకరకాల పక్షి జాతికి చెందిన మాంసాలు తెచ్చుకొని వండుకొని తింటున్నారు. అంటే తినటానికే ఆదివారాన్ని ప్రాధాన్యతనిస్తున్నారు. అందుకే దేవుని ఆరాధికులు అలా చేయడం అనేది పొరపాటు, అలా చేయకూడదు.
దేవుని మీద గురి, దేవుని మీద భక్తి, దేవుడంటే భయాన్ని కలిగి ఉండాలి, దేవుని ఆరాధించాలి. ప్రతినిత్యము దేవుని సన్నిధిలో మనం కనపడుతూ ఉండాలి. అది దేవుడు మన నుండి కోరుకుంటున్నది. ఇంకా ఈ విశ్రాంతి దినం గురించి చాలా విషయాలు ప్రభు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. గుంటలో గొర్రె పడిపోయింది అనుకోండి, ఎద్దు పడిపోయింది అనుకోండి, మీరు తీస్తారా తీరా అని అడిగారు ఆయన. తీస్తారు కదా, వదిలేయరుగా, వదిలేస్తే చచ్చిపోద్ది అది, తీస్తారు. అది కాలువలో పడిద్ది అనుకోండి, తీస్తారు. అలాగే మేలు చేయుట ధర్మము. అది సబాతే కానివ్వండి, ఆదివారమే కానివ్వండి, ఏ రోజైనా సరే మేలు చెయ్యాలి అని ప్రభు వారు ఆదేశించారు కనుక అది యూదులకి వ్యతిరేకం అనిపించి ఇక ఎలాగైతేనే యేసు ప్రభుని చంపేయాలి. ఎలా చంపేద్దాం, మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు ఈయన, ఈయన చంపేద్దాం అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మరి మొన్న ప్రవీణ్ పగడాల గారిని ఎందుకు చంపేసినట్టు, ఎందుకు చంపేసినారు? యాక్సిడెంట్ అన్నారు. యాక్సిడెంట్ కాదు అది, చంపేయటమే. హిందూ మతోన్మాదులు ప్లాన్ చేసి ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని ఆయన మీటింగ్ డేట్స్, ఆయన ప్రయాణం ఎలా వెళ్తున్నాడు ఏంటి ఇవన్నీ తెలుసుకొని ప్లాన్ చేసి చంపేశారు ఆయన్ని. ఆయన చంపేశారు, కావాలని ఆయన్ని చంపేశారు. మరి రామాయణం, మహాభారతం, భాగవతం, పురాణాలు, ఇతిహాసం వీటిలన్నిటి గురించి ఏదో హిందువులు గొప్పగా చెప్పుకుంటూ వస్తారు. కానీ అందులో 100% కల్పితాలు, తప్పులు. వాటిని ఖండించాడు ఆయన. ఖండించినందుకు ఆయన హిందువులకి శత్రువు అయిపోయాడు. చిన్నజీయర్ స్వామి లాంటి వాళ్ళు తలుచుకుంటేనే కానీ మర్డర్ జరగదు. లేదా రాజా సింగ్ అని ఇంకా మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో ఆర్ఎస్ఎస్ గ్రూప్కి చెందిన వాళ్ళు చంపేశారనమాట. సరే, చంపేయాలంటే అమెరికా వస్తే అమెరికాలో ఈ సన్యాసులను కానీ వీళ్ళని కానీ హిందూ మతానికి చెందిన వాళ్ళని కానీ చంపేలేరా? ఐరోపా దేశాల్లో చంపేలేరా? అంటే ఆస్ట్రేలియాలో చంపేలేరా? చాలా ఈజీ. ఇండియాలో చంపటం, ఇండియన్ సిటిజన్ని ఇండియాలో చంపడం అనేది కష్టం. అయినప్పుడు కూడా చంపేశారు, దళితుడు కనుక చంపేశారు. కానీ అమెరికాలో వీళ్ళని చంపడానికి అక్కడ నీగ్రోస్ ఉన్నారు. ఒక $100, $1000 వేసుకో, $1000 నాది కాదు అనుకుంటే చంపేయడానికి ప్లాన్ చేయొచ్చు. కానీ క్రైస్తవ్యం ధర్మం అది కాదు కనుక డిబేట్కే పిలుస్తున్నాం, రండి వాదిద్దాం. పిచ్చి పిచ్చగా ఎవడిష్టం వచ్చినట్టు వాడు వాగేయటం కాదు. కానీ ఈ భాస్కర్ రాజు, ఇంకెవడో కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, కరాటే కళ్యాణి, ఈ ధనరాజు, ఎస్తేరు వాళ్ళందరూ పక్కకి వెళ్ళిపోయినట్టున్నారు, ఇప్పుడేం చేయట్లేదు వాళ్ళు. కనుక వీళ్ళకి గ్రంథాల గురించి తెలియదు, భాష గురించి తెలియదు. ఆ భాష ఎప్పుడు ఇండియాలో ఎంటర్ అయిందో, అది ఎంతకాలం నుంచి ఉందో, దానికి లిపి ఉందా లేదా అనేది విషయాలు క్రైస్తవులు చెప్తేనే కానీ అర్థం కాదు వాళ్ళకి. అందుకే వాళ్ళే పగబట్టి ఆయన బతుకుంటే చిన్న వయసు కదా, చాలా సంవత్సరాలు ఎదిరించి ఆ గ్రంథాల్లో ఉంటున్న లోపాలన్నిటి గురించి చెప్తాడు ఆయన. అందుకే చంపేయటం అనేది జరిగింది. నీతిమంతుణ్ణి ఈ లోకం బ్రతకనీయదు, చంపేస్తుంది అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.